నమస్తే, నేను ప్రశాంత్. గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం వైసీపీలో ఎంతమంది అరెస్ట్ అవుతున్నారు, ఎంతమంది మీద కేసులు అవుతున్నాయి అనేది అయితే చూస్తూ ఉన్నాం. ఇదే క్రమంలో కరుణాకర్ రెడ్డి కూడా అరెస్టు కాబోతున్నాడు అని చెప్పేసి వినిపిస్తుంది. ఇది ఎంతవరకు నిజం, మరి ఎందుకు అరెస్టు కాబోతున్నాడు అని అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, కరుణాకర్ రెడ్డి కూడా అరెస్ట్ కాబోతున్నాడు అని చెప్పేసి అయితే చాలా వినిపిస్తూ ఉన్నాయి. అండ్ రీసెంట్గా కూడా గోశాల గురించి, దీని గురించి కూడా తను ఎక్కువ మాట్లాడడం అయితే జరిగింది. సో అసలు ఎందుకు అరెస్ట్ కాబోతున్నాడు అండ్ ఈ గోశాల అసలు స్టోరీ ఏంటి?
యాక్చువల్గా రాయల చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన ఈయన భూమన కరుణాకర్ రెడ్డి వ్యక్తి జనరల్గా ఈ మధ్యకాలంలో ఏ ఎటువంటి ఆరోపణలు అది చేసినట్టుగా ఎక్కడా లేదు. కాకపోతే టీటీడీకి సంబంధించిన ఆ స్వామివారి కైంకర్యాలకు కానీ, స్వామివారి అన్నప్రసాదాలకు కానీ, లడ్డూ ప్రసాదాలకు సంబంధించి నెయ్యి సప్లై వివాదంలో ఏదైతే కొవ్వు కలిపారన్నట్టుగా దుమారం రేగిందో ఆ తర్వాత నుంచి ఎవరు దాని మీద పెద్దగా రాద్ధాంతం చేయదలుచుకోలేదు. ఈవెన్ ప్రభుత్వం కూడా దాని మీద ఇట్లా చేశారు, ఇటువంటి నీచ పనికి ఒడిగట్టారు అన్నట్టుగానే విమర్శించి తప్ప దాన్ని ప్రూవ్ చేసుకో, ఎందుకంటే తినేసి జీర్ణమైపోయిన దాన్ని దాన్ని ఎట్లా మనం ప్రూవ్ చేయగలుగుతాం, చేయలేం కదా. సో అట్లాగా కొన్ని రకాలుగా అయినప్పటికీ దాని మీద ఒక కమిటీ వేశారు. ఒక ఫుడ్ అండ్ డ్రగ్ సంబంధించిన ఒకడు, విజిలెన్స్ సంబంధించిన వాళ్ళు ఒకరు, ఒక స్పెషల్ ఆఫీసర్ ఒకరు, ముగ్గురు కలిపిన ఒక టైం టీం అయితే మాత్రం పెట్టారు. ఏది నెయ్యి వివాదం. సో ఒక పక్క అది నడుస్తుంది, జరుగుతుంది, ఇవన్నీ అవుతున్నప్పుడు ttd వ్యవహారం మరొకసారి తెర మీదకి ఎందుకు వచ్చిందంటే because of Bhumana గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏదైతే గో నెయ్యికి సంబంధించిన వివాదం చెలరేగిందో అప్పుడే చాలామంది ప్రముఖులు, పెద్దవాళ్ళు ఇచ్చిన విమర్శ ఏంటంటే, ఇంత ట్రస్ట్గా ఉండి ఒక స్వచ్ఛంద సంస్థగా ఉన్న ttd ఇక్కడ ప్రతి ఊర్లో కూడా దానికి సంబంధించిన ఎక్కడైనా డెవలపింగ్ చేసి ఒక ttd కళ్యాణ మండపాలు కట్టడం, బాగా వెనుకబడిన వర్గాల దగ్గర దేవాలయాలు కట్టి వాళ్ళని వేద వేద పాఠశాలలు పెట్టించడం, ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఎన్నో విషయాలు ప్రజలకి సేవ సేవా కైంకర్యాలకి ఉపయోగిస్తున్నారు. అటువంటిది ఒక గోశాల ఆ మాత్రం మెయింటైన్ చేయలేరా? అదే గోశాల మెయింటైన్ చేసి దాని ద్వారా వచ్చిన పాలు, ఆ పాలు ద్వారా వచ్చిన పాల పదార్థాలు, నెయ్యి కూడా ఇదే తయారు చేసుకుంటే బాగుంటుంది కదా అని చాలామంది ఉత్తపుణ్యానికి సజెషన్ ఇచ్చినట్టుగా ఇచ్చారు చాలామంది.
అవును,
బట్ దానికి ఒక పెద్ద ప్రాసెస్ ఉంటుంది. సో ఆ గోశాలకు సంబంధించి కొన్ని ఆవులైతే ఉన్నాయి. ఆ ఆవులు ఇప్పుడు జనరల్గా కొన్ని కొన్ని రోజులకి ఒట్టిపోయాక, ఒట్టిపోవడం అంటే ఇంకా పాలు ఏమేమినప్పుడు కొన్నాళ్ళకి అలాగే అవి ఉండి అవి అవసాన దశకు వచ్చేస్తాయి.
మళ్ళీ
సో అటువంటి ఆవులకి సరిగ్గా పోషణ లేకపోవడం వల్ల, సరిగ్గా ఇది చేయడం వల్ల పోవడం వల్ల సుమారుగా వంద వరకు ఆవులు చనిపోయాయి అన్నట్టుగా భూమన కరుణాకర్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు ఇవ్వడం వల్ల ఎవరు కెలుక్కున్నట్టు అయ్యింది?
అతను
దీనికి ముందు ప్రభుత్వం ఎవరిది ఉంది కదా?
వైసీపీ భవన్.
పోనీ గడిచిన ఈ తొమ్మిది నెలల్లో ఎనిమిది నెలల్లో వంద ఆవులు చనిపోయాయా?
లేదు,
ఖచ్చితంగా గత ప్రభుత్వ హయాంలోనే జరిగింది. ఏంటి ఆల్రెడీ విజిలెన్స్ చెప్పాను కదా, నెయ్యి వివాదం జరిగినప్పుడు ఏదైతే ఉందో విజిలెన్స్ వాళ్ళ అటాక్ అదే ఎంక్వైరీ జరుగు నడుస్తుందో, ఆల్రెడీ రిటైర్డ్ అయిన ఉద్యోగులు, రకరకాల వివాదాలు ఎదుర్కొనే ఉద్యోగులు అందరితో కూడా ఒక్కొక్కటి ఎంక్వైరీ చేస్తుంటే అక్కడ వెలుగుపడ్డ బయటపడ్డ విషయాలు ఏంటంటే, అక్కడ వాటికి పట్టే నీరు బాగా నాచు పట్టేసి ఆ క్రిములన్నీ చేరిపోయిన వాటరు, వాటికి స్నానాలు చేయించకపోవడం, ఆ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచకపోవడం, వాటికి ఏమైనా వ్యాధి సోకితే ఇంజక్షన్లు అవి చేయించకపోవడం, ఒకటి కాదు చాలా. వాటికి మళ్ళీ ఏంటి ఎంత చేయించకపోగా వాళ్ళకి స్పెషల్గా మంచి క్వాలిటీ గడ్డి తెప్పించామని మూడు కోట్లు ఆ గోశాలకు ఆవులకు అయ్యే దానా ఏదైతే ఉందో దానికి మూడు కోట్లు అయ్యే ఖర్చుది పాతిక కోట్లుగా చూపించుకోవడం. ఇప్పుడు నెయ్యే ఉంది. కొన్ని సంవత్సరాల నుంచి, అంత దశాబ్దాల నుంచి నాకు తెలిసి కర్ణాటకలో ఉండే నందిని పౌల్ట్రీస్ పౌల్ట్రీస్ కాదు మిల్క్ ప్రొడక్ట్స్ సంబంధించి వస్తుంది. సో దాన్ని మళ్ళీ సడన్గా మార్చేసి తమిళనాడులో కంపెనీకి ఇచ్చి అక్కడ నుంచి మళ్ళీ లోకల్గా అవుట్కట్స్లో ఉన్న కంపెనీకి వచ్చి, ఇవన్నీ కూడా దేనికోసం? పైసా కోసం.
అవును.
అంటే వీళ్ళందరికీ అర్థం కానిది ఏంటంటే, వెంకన్న స్వామితో పెట్టుకుంటే ఎవరైనా సరే మూల్యం చెల్లించుకోవాల్సిందే. అది ఖచ్చితంగా. అది ఇవాళ అవ్వచ్చు, ఒకరోజు లేట్ అవ్వచ్చేమో కానీ దానికి ఇంకా సొల్యూషన్ అనేది ఉండదు, ఎవడు కాపాడలేడు కూడా దాన్ని. బహుశా ఈ కోర్టులు కేసులు అయితే డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకొని వాయిదాలు తీసుకోవచ్చేమో కానీ స్వామివారి దగ్గర మాత్రం వాయిదాలు తీసుకోలేడు ఎవడు.
అవును
దానికి రకరకాల చరిత్రలు ఉన్నాయి, చాలామంది ఇబ్బంది పడ్డ పరిస్థితులు ఉన్నాయి, చాలామంది పదవి కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎప్పుడు కూడా తిరుపతి వెంకన్న స్వామి కలియుగ ప్రత్యక్ష ప్రత్యక్ష దైవంగా కొలిచే మనము ఇట్లాంటి వ్యవహారాల్లో ఎవరు కూడా ఈ ఇట్లా మిస్బిహేవ్ చేయరు, చేయకూడదు. ఎందుకంటే చాలా సందర్భాల్లో మనం తిరుమల కొండ మీదకి వెళ్ళినప్పుడు మాట్లాడితే అక్కడ వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు ఉంటారు.
అవును.
వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో మేము సంపాదించుకుంటామండి, కానీ దీనికి మించి మేము ఏదైనా ఆశించి చేస్తే అది అక్కడే కొండ మీద తరిగిపోతుందంట, ఎలాగోలా ఖర్చు అయిపోతుందంట, కిందకి వరకు మేము కూడా తీసుకెళ్ళలేము అని చాలామంది కొండ మీద ఉన్న వ్యాపారస్తులు కూడా నాతో పంచుకున్న విషయాలు ఉన్నాయి. అంటే నేను అనుభవంగా తెలుసుకుని ఉన్నాయి. సో అట్లాగా ఇప్పుడు ఈ కరుణా కరుణాకర్ రెడ్డి గారు వంద ఆవులు చనిపోయాయంటే దేనివల్ల చనిపోయాయి? సడన్గా సడన్గా చనిపోతాయా? With in the span of ఒక ఆరు నెలల్లో, సంవత్సరమో రెండు సంవత్సరాల్లో, గడిచిన రెండేళ్ళలో ఈయన చనిపోయాని వస్తుంది. ఇప్పుడు అనవసరంగా కెలుక్కున్నట్టు అయిందిగా.
అవును.
ఆల్రెడీ నెయ్యి వివాదమే ఇప్పటికీ నడుస్తుంది, ఇంకా అది తేలలేదు. దాని మీద కమిటీ వేశారు, చెప్పాను కదా, విజిలెన్స్ విజిలెన్స్ నుంచి ఒకళ్ళు, ఆ తర్వాత ఆ ప్రొడక్ట్ సంబంధించిన ఒకళ్ళు, రిటైర్డ్ ఐపీఎస్ డిఎస్పీ వాడిని ఒకళ్ళు ఆయన వేశారు. ఇట్లా ఒకటి కమిటీ అయితే నడుస్తుంది. సో ఎంత నడుస్తుంది, ఒక్కొక్కరు విజిలెన్స్ వాళ్ళు ఒక్కొక్క దానికి ఎంక్వైరీకి వెళ్తుంటే ఒక్కొక్క విషయాలు చూస్తే అబ్బురు పడేలాగా ఉన్నాయి. ఇప్పుడు ఎప్పుడైతే ఈయన స్టేట్మెంట్ ఇచ్చాడో, ప్రజెంట్ ఈవో ఎవరైతే శ్యామలరావు గారు ఉన్నారో ఆయన మొత్తం చెప్పాడు. బాబు అసలు మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు, గడిచిన ఐదేళ్ళు చాలా జరిగాయి, ఈ గడ్డి స్కామ్ అని రకరకాల స్కాములు దీనికోసం వచ్చి వెళ్ళిపోతున్నారు. మరోవైపు ఎప్పుడు ఆ గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు ఎప్పుడు వచ్చినా కూడా హుండీలో ఉన్న ఆదాయంలో ఏడు వందల కోట్లు, ఎనిమిది వందల కోట్లు, ఆరు వందల కోట్లు ట్రిప్ ట్రిప్కి వచ్చి తీసుకెళ్ళిపోవారు. ఏం చేశారా అంటే పథకాలకు మళ్ళించారు. మళ్ళీ స్వామి ఆయన హుండీలు వచ్చింది పథకాలకి. ఇప్పుడు అన్ని మతాల సమానం, అన్ని మతాల సమానం అంటే మిగతా మతాలకు సంబంధించిన దేవాలయాల నుంచి హుండీల నుంచి కూడా ఇలాగే తీసుకుని వెళ్తున్నారా? ఎవరైనా చెయ్యగలరా? వేయలేరు. ఒక్క దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉండేది కేవలం హిందూ దేవాలయాలు మాత్రమే. ఇది ఎప్పటి నుంచో ఉన్న ఎలిగేషన్, మనం అది మాట్లాడుకున్నా తరిగేది కాదు. సో అట్లాగ వచ్చినవి ఈ పథకాలన్నీ తీసుకెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళకి కేటాయిస్తే వాళ్ళు మాత్రం తీసుకుంటారు. ప్రసాదాలు తీసుకోరు, కానీ పథక స్వామివారి ఉండిలోంచి వచ్చిన డబ్బుల్ని పథకాలకు డైవర్ట్ చేస్తే మాత్రం తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇది నేనన్నమాట కాదు, ఇది చాలా సందర్భాల్లో యూట్యూబ్ సోషల్ మీడియా వేదికగా వైరల్ అయ్యింది, పేపర్లో కూడా వచ్చింది చాలా సందర్భాల్లో. సో ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు తన గొయ్యి తానే తవ్వుకున్నారా, అనవసరంగా లేనిపోని ఎలిగేషన్కి ప్రభుత్వానికి ఈయనే గుర్తు చేశాడా అన్నట్టుగా అయింది పరిస్థితి. అంతే కదా. ఇప్పుడు అంతకు నేను నాకు బాగా గుర్తు, కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన కొత్తలో, అంటే రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదం చనిపోయిన కొద్ది రోజులకి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి పార్టీ పెట్టి ఇదంతా అయిన తర్వాత ఇంకా వాళ్ళకు సంబంధించిన ఛానల్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గురించి యాంటీగా రాయడం స్టార్ట్ చేశారు. చేసినప్పుడు ఇలాగే ఒక మిత్రుడు చూపించాడు ఆర్టికల్, చూడండి కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత వైఫల్యంగా ఉంది, ఓల్డ్ సిటీలో ఒక ఉర్దూ బాలికల పాఠశాలకి ఇంత దయనీయ స్థితిలో ఉంది, దీన్ని ఎవరూ పట్టించుకోవట్లేదని అన్నారు. అంటే అక్కడ రాసిన సబ్ ఎడిటరా లేదంటే రాసిన జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చి అప్పుడు రెండు మూడు నెలలు అయింది. మరి గడిచిన అంతకుముందు ఎవరు పరిపాలించారు? రాజశేఖర రెడ్డి గారే కదా పరిపాలించారు.
అవును.
మరి ఆ బాలికల పాఠశాల పరిస్థితి అంత దయనీయంగా ఉండడానికి కారణం గత ప్రభుత్వ పరిపాలన అవుతుంది కదా. అంత చిన్న లాజిక్ అర్థం కాదా? సో ఇప్పుడు కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారు వెంటనే టీడీపీ ప్రభుత్వం వల్లే టీటీడీలో ఇలా గోవులు ఇవన్నీ అయిపోతున్నాయి అంటే దీనికి ముందున్న ప్రభుత్వం ఏది? మొత్తం అన్నీ తీస్తారుగా. వీళ్ళ ప్రభుత్వ హయాంలో విజిలెన్స్ వాళ్ళకి కూడా అలౌ చేయలేదంట. విజిలెన్స్ అధికారులు వచ్చి ఇక్కడ మాకేవో పలానా జరుగుతున్నాయి, అవకతవకలు జరుగుతున్నాయని ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే మేము వచ్చామని అంటే ఏం చేయలేదని చెప్పి అలౌ చేయలేదంట గత ప్రభుత్వంలో. అవి కూడా ఇప్పుడు ttd ఈఓ శ్యామలరావు గారు ఆ విషయాలు బయటకు వచ్చాయి. ఇప్పుడు దీనివల్ల ఏమైంది? అనవసరంగా కోరిక ఎలుక్కున్నట్టు అయిందిగా. సో చూద్దాం ఇప్పుడు మరి ఈయనకి అన్ని గోవులు చనిపోయి అంటే ఆ రేపొద్దున దానా కోసం కూడా మూడు కోట్ల బదులు పాతి కోట్లు ఖర్చు పెట్టే విషయం కూడా తెలిసే ఉంటుంది కదా భూమన కరుణా karunakar రెడ్డి గారికి.
అవును.
సో ఆ విషయం మీద మళ్ళీ ఇప్పుడు లాగుతారు అనవసరంగా. అంటే నోరుంది కదని ప్రెస్ మీట్ పెట్టి స్టేట్మెంట్లు ఇచ్చేస్తే ఇలాగే ఉంటుంది.
ఇలా.
చూద్దాం మరి ఏం జరుగుతుంది.
Thank you sir.
Thank you.